అనంతపురం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో గత 10-15 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి శానిటేషన్ కార్మికులు, సూపర్వైజర్ని కొత్తగా వచ్చినటువంటి పద్మావతి కీపింగ్ ఏజెన్సీ వారు అక్రమ తొలగింపులు, బెదిరింపులు పాల్పడుతున్నారు. ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి, స్థానిక శాసనసభ్యుల గారికి అందరికీ కూడా చెప్పి ఉన్నాం. ఇప్పటిదాకా ఏ సమస్య పరిష్కారం కావట్లేదు. ఇవాళ అధికారులు చెప్తే మా చేతిలో ఏమీ లేని పరిస్థితి, కాంట్రాక్టర్ ఇష్టం, ఆయన ఏమైనా చేయొచ్చు. కాంట్రాక్ట్ ఇష్టం ఎవరైనా కావచ్చు, కాంట్రాక్ట్ చేయించే పని ఉంది. కాంట్రాక్ట్ కూడా చట్టం ఉంది, రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం ప్రకారం అనుగుణంగానే పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇదే భాస్కర్ నాయుడు రాజ్యాంగం ప్రవేశపెట్టినట్ల పద్ధతిగా ఆయన వ్యక్తిగతంగా నోటీసులు ఇచ్చి మీరు తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే వాళ్ళు తొలగించిన వారి ప్లేస్లో అక్రమంగా ఇతర కొత్త కార్యకర్తలు తీసుకొని వారి నుంచి బలవంతంగా డబ్బులు వసూలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. వాళ్ళు శాశ్వతమైన పని ఇది. హాస్పిటల్లో అంటే మనిషి జీవించి ఉన్నంతకాలం శాశ్వతమైన పని కాబట్టి హాస్పిటల్లో శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని, అదే రకంగా ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఏ రకంగా అయితే ఆప్కాస్ కింద చేర్చారో వీళ్ళని కూడా ఆప్కాస్ కింద చేర్చి ప్రభుత్వమే నిర్వహణ చేపట్టాలని చెప్పేసి, కాంట్రాక్టులకు ఇస్తే కాంట్రాక్టులు దోపిడీకి పాల్పడతాడం తప్ప, కార్మికులను హింసించడం తప్ప మరొకటి కాదు. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం కరోనా లాంటి విపత్కరమైన పరిస్థితుల్లో కార్మికులు పెద్ద ఎత్తున కష్టపడి తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఇంట్లో వాళ్ళు వదిలిపెట్టి పనిచేశారు. కానీ అట్లాంటివి ఏమాత్రం ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. డిఎంఏ గారిని కలిసాం. ఇక్కడ హాస్పిటల్లో ఉన్నటువంటి డిఎంఏ గారు అక్కడ విజయవాడలో ఉన్నారు, అక్కడ కూడా పోయి కలిసాం. నేను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి అన్నారు. అట్లాగే వైద్య శాఖ మంత్రి గారికి మేము మా అపాయింట్మెంట్ కోసం అడిగాం. వాళ్ళు ఈ రోజు రేపు అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. కానీ ఎవరి దృష్టికి తీసుకుపోయినా ఈరోజు పరిష్కారం చేసే పరిస్థితి లేదు. అంటే మేము కూటమి అధికారంలోకి వస్తే గత ప్రభుత్వం కంటే మిన్నంగా మేము పరిపాలన కొనసాగిస్తామన్నారు. గత ప్రభుత్వం ఉద్యోగులను, కార్మికులు వేధింపులు గురి చేసింది. ఆ వేధింపులు, గుదింపులు, వేరే రాజకీయ వేధింపులు ఉండవు. మేము ఖచ్చితంగా అధికారంలోకి వస్తే అట్లాంటివి ఉండే ఉండవని చెప్పేసి అన్నారు. వారికి మీరు తేడా ఏముంది అని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. 17 నెలలైంది. ఈ 17 నెలల కాలంలో ఒక్క సమస్య కూడా పరిష్కారం కాని పరిస్థితి ఏర్పడుతుంది. మొన్నటి రోజు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి కళ్యాణదుర్గంలో అర్ధరాత్రి 11 గంటల సమయంలో ఆయన వస్తున్నారంటే ఆయన అపాయింట్మెంట్ అప్పుడు ఇచ్చారు. ఆయనకి ఇచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఆయన కూడా ఆయన మాట్లాడతాం, పరిష్కారం చేస్తామని చెప్పి అన్నారు. ఇప్పటిదాకా ఎవరు కూడా పరిష్కారం చేయలేని పరిస్థితి. అందుకని మా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. 28 తర్వాత లేబర్ అధికారి మాట్లాడతామని చెప్పి అన్నాడు. 28 తర్వాత మా సమ్మె కొనసాగుతుంది. సమ్మెకు అదే ఇతర అనేక కార్మిక సంఘాలని, రాజకీయ పార్టీని, ప్రజా సంఘాలని, సామాజిక సంఘాలని అందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.